Hello hi friends, welcome back to my YouTube work channel. ఈరోజు అయితే వీడియో అయితే నేనే తీస్తున్నాను, మా కెమెరామ్యాన్ అయితే తీయలే ఈరోజు.
ఏరే ఏరే
ఎందుకంటే మా కెమెరామ్యాన్ కొద్దిగా పనిలో ఉన్నారు కాబట్టి నా వీడియో అయితే నేనే తీస్తున్నాను. ఇప్పుడైతే బెడ్లు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు అయితే బెడ్ అయితే వేస్తున్నారు. నిన్న అంతా కట్టేసి కిచ్చి మొత్తం అయితే కట్టేసాము నిన్న. ఈరోజు అయితే బెడ్ అయితే స్టార్ట్ చేసినారు అనమాట. ఇలా పొద్దున్న వచ్చినారు, పొద్దున్న నుంచి అయితే స్టార్ట్ చేసినారు బెడ్. ఎట్లా నింపుతారు చూడండి. వీళ్ళు వచ్చేసి తమడపల్లెలో అన్నమాట. వీళ్ళు తమడపల్లెల నుంచి వస్తారు వీళ్ళు పనికి.
దాంట్లో దాంట్లో
పని పని అంటే ఈ ఆడ మొత్తం బెడ్లు వేస్తే ఆడ వేస్తారన్నమాట వీళ్ళు. ఆయన పని అయితే సూపర్ చేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు అయితే. అసలు చెప్పనీకి లేదు అసలు. ఎంత పెద్ద స్లాబ్ అయినా మధ్యాహ్నానికి అయిపోతారు వీళ్ళు మొత్తం. అట్లా చేస్తారు పని, చేస్తే అట్నే చేస్తారు. అంటే వీళ్ళ లెక్క అసలు ఎవరు చేయరు పని అసలు.
ఏ
ఇదిగోండి మా సీనియర్,
बोला बात करे.
హలో బజార్, how are you friends? బాగున్నారా బజార్? చాలా బెడ్లు వేస్తున్నాం పొద్దున్నుంచి ఇలా అడుగు బెడ్లు వేస్తున్నాం అంతా.
ఓకే.
మా సీనియర్ అయితే మొత్తం సదరం చేసుకొస్తున్నాడు కంకరు. ఇంకా మా కెమెరామ్యాన్ ఇదిగోండి, ఇది వల్ల కట్టున్నాడు అతనే మా కెమెరామ్యాన్. నా వీడియోస్ తీస్తానేది ఆయన్నే, ఎప్పుడు తీసేది నా వీడియోస్ ఆయనే కెమెరామ్యాన్. ఓకే ఫ్రెండ్స్, కెమెరామ్యాన్ ఆయన్నే. నా వీడియోస్ మొత్తం అయితే బాగా తీస్తాడు. ఇదిగోండి ఎలా వేసేది ఉంది ఇంకా బెడ్ అయితే అక్కడి నుంచే తీసుకుని వస్తున్నాం లాస్ట్ నుంచి. ఇక్కడ మొత్తం అయితే వేసేది ఉంది బెడ్. ఇప్పుడు ఇప్పుడు ఎలా మొత్తం మధ్యాహ్నానికి అయిపోతుంది ఫ్రెండ్స్, ఎంత లేకున్నా. వీళ్ళు ఎక్కడ పని చేసినా కూడా మధ్యాహ్నానికి వర్క్ మొత్తం అయిపోగొడతారు. చూడండి మా కెమెరామెన్ బాగా కుడుతున్నాడు. మా సీనియర్ ఉన్నాడు ఆడ ముందర.
కూర కూర.
మా సీనియర్ మొత్తం సదరం చేసుకుని వస్తున్నాడు. ఇక్కడ మా కెమెరామ్యాన్ వచ్చేసి కుడుతున్నాడు అనమాట భీమి భీములలో.
మొత్తానికి బెడ్లు మొత్తం అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పటికైతే ఇప్పుడు అన్నం తినొచ్చి ఇక్కడికి వచ్చినాం పనికాడికి. మొత్తం బెడ్లు మొత్తం వేసేసి అన్నానికి పోయినాం. ఇప్పుడే అన్నానికి పోయి ఇప్పుడే వచ్చినాము. ఇంకా వీడియో తీద్దాం అనుకుని ఇంకా నేను మా సీనియర్ అయితే వీడియో తీస్తున్నాము. ఇప్పుడు మీకు క్లారిటీ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పటికైతే మీకు క్లారిటీ వస్తుంది. ఇప్పటికైతే మొత్తం బెడ్లు అయితే పడిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు రాండి, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది చక్కగా నర్సరీ దావా. ఇది ఏంది బా ఇది చిన్నగా ఉంది అనుకుంటారు మీరు. ఇది చక్కగా దావా నర్సరీగా. అది కిచెను. ఇది చూడండి, ఇది కరెక్ట్ కిచెనింగ్. అది మా సీనియర్ నిలబడినాడు చూడండి. ఇది కిచెను. ఇప్పుడు మీకు అంతా క్లారిటీగా బాగా అర్థమవుతుంది మీకు. ఇప్పుడు రాండి ఇంకా దగ్గర రండి. ఇప్పుడు బెడ్ మొత్తం పడిపోయినది. ఇంకా బాగా బాగుంది ఇంకా మొత్తం. ఇప్పుడు ఇప్పుడు ఒక మిద్దానికి ఒక అందం అయితే వచ్చింది ఇప్పటికైతే. ఇది కిచెన్, ఇది హాల్ చూడండి ఫ్రెండ్స్. దీంట్లో ఏం రాదు. హాల్ నుంచి ఇట ఇక్కడ అయితే డోర్, ఇక్కడ నుంచి కిచెన్లోకి పోవాలి మనం. రండి ఇక్కడ ఇంకా మొత్తానికి అయితే బెడ్ వేసేసాం ఫ్రెండ్స్. అంతా చిరుగు పని మొత్తం అయితే ఇప్పటికే అయిపోయింది. ఇప్పుడు ఇటుకల పైకి ఎక్కేయాలా ఇప్పుడు. ఇది బెడ్రూమ్. ఇది ఇది బెడ్రూమ్. ఇట్ట కూడా వస్తాయి చుట్టూ ఇట్ట గోడలు కట్టాలా. అదైతే నర్సరీకి లోపల నర్సరీకి దావా రానా.
బాత్ కర్
ఇదే నర్సరీకి దావా. ఇదిగోండి, ఇది ఇంకొకటి బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అంటే ఇదే ఇదే సెంటర్న్నరలో డబల్ బెడ్రూమ్, కిచెన్, హాల్ మొత్తం అయితే ఇదే. ఇది ఇది బెడ్రూమ్, ఇది బెడ్రూమ్ చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది బెడ్రూమ్ ఇదే. అది వచ్చేసి లెట్రిన్ బాత్రూమ్ అట్లా జంపుగా లెట్రిన్ బాత్రూమ్ అది. ఇట్లయినా పెట్టుకోవచ్చు మనం లెట్రిన్ బాత్రూమ్. ఇంకా ఐడియా చేయలేదు, అది ఇట్లయినా వస్తుంది, ఇట్లా అట్లయినా వస్తుంది. ఇప్పటికైతే ఇంకా ఫ్రెండ్స్ బెడ్ అయితే ఇది. మళ్ళీ ఇక్కడ దాకా అయితే మూడు వరుసలు ఎట్టి పెట్టాలి కింది మీదికి మూడు వరుసలు పెట్టి మళ్ళీ మనం పైప్ కలెక్షన్ వేయాలి కదా లెట్రిన్ బాత్రూమ్కి. అది కొద్దిగా కొట్టుకునికి అయితే మూడు వరుసలు అది అయితే అది పెడతాము. ఎందుకంటే మళ్ళీ కింద నుంచి రావాలి కదా భూమి నుంచి పైప్, బాత్రూమ్ పైప్ ఇక్కడ నుంచి పోవాలి అట్లా లెట్రిన్ పైప్ కానీ బాత్రూమ్ పైప్ కానీ. అందుకే ఇటుకలని ఇప్పుడు బెడ్లు అయితే ఇప్పుడు అయిపోయిన ఫ్రెండ్స్ మధ్యాహ్నం నుంచి. రేపటి గోడ కట్టనీకి అయితే ఇంకా ఇటుకలు మొత్తం పైన వేసుకోవాలి. ఇప్పుడు ఇటుకలు కానీ వచ్చినాయి, దోని ఇటుకలు ఇప్పుడే రెండు టిప్పులు ఇటుకలు వచ్చినాయి. ఎందుకంటే బేకార్ కాకుండా యాదో ఒకటి పని చేయాలి కదా మనం కానీ. రెండు టిప్పులు ఇటుకలు అయితే వచ్చినాయి. ఇప్పుడు మొత్తం అయితే కింది మీదకి అయితే ఇటుకలు వేసుకోవాలా, ఆడ దాకా వేసుకోవాలా మొత్తం చుట్టూరు. దీనికి మొత్తం మూడు వరుసలు వస్తుంది బేస్పటం. ఆ బేస్పటం ఇంకా అదే హైట్ లాస్ట్ ఇంకా మన బేస్పటం. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా మళ్ళీ ఇక్కడ కంకర పడుతుంది. మళ్ళీ మళ్ళీ ఇటు దాకా ఇటు దాకా గోడ వచ్చినా మళ్ళీ దీనికి కంకర వేయాలి మనం బాక్స్ కట్టి కంకర వేసి మళ్ళీ మొత్తం మళ్ళీ పుడక తెలియాలి ఒక టిప్పర్ ఆడదాకా కింది మీదకి ఒకసారి టిప్పర్ పొడి తెలియాలి ఫ్రెండ్స్. ఇంకా మధ్య మా సీనియర్ ఊరికే ఆత చూడండి, మా సీనియర్ మొత్తం మా సీనియర్ ప్లానే మొత్తం చెప్పున planning.
Hello friends, how are you? బాగున్నారు ఫ్రెండ్స్ అందరూ? ఇవాళ పొద్దున్న నుంచి బెడ్లు వేసేసినాం ఫ్రెండ్స్. మరసంగా అడుగు మేని బెడ్ వేసేసినాము. మళ్ళీ మధ్యాహ్నం ఇటుకలు పైన వేసుకోవాలి మేము. మళ్ళీ రేపు రేపటికి వర్క్ తయారు చేసుకుంటున్నాము.
రేపటికి
రేపు మళ్ళా ఒక అడుగు మేని గోడ కట్టి సాల్వ్ చేసి పెట్టాలి ఫ్రెండ్స్.
మొత్తం రేపు చాలా అయిపోతుంది. ఇంకా ఇంకా తక్కువ అయిపోదాం బరాబర్ మొత్తం ఆడదాకా మొత్తం ఆడ ఈడదాకా మూడు వరుసలు చుట్టూ మూడు వరుసలు అంటే ఓ సుమారుగా మొత్తం తిప్పాలి. అది రూమ్లో మొత్తం తిప్పాలి వరుసలు చుట్టూరు మూడు వరుసలు. దానికి లెట్రిన్ గుంత పైన కంకర వేయాలి. ఇంకా వర్క్ ఉంది. ఇంకా ఇంకా మనం పిల్లర్స్ లేవాలంటే ఇంకా మూడు నాలుగు రోజులు ఇంకా వర్క్ జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎట్లా ఉంది మా వర్క్ కామెంట్ చేయండి. ఓకే, మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
హలో ఫ్రెండ్స్, సపరేట్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా సీనియర్కి సబ్స్క్రైబ్ పడతా పేరు చెప్పనికే రాకుండా చెప్పు నా ఇంకోసారి చెప్పు.
హలో ఫ్రెండ్స్, సపరేట్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలా? సబ్స్క్రైబ్ చెప్పు చెప్పు
దుబ్బలు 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 నేను చెప్పాను.
చెప్పు ఇంకోసారి చెప్పు ఇంకోసారి చెప్పు ఇంకోసారి చెప్పు ఇంకోసారి చెప్పు ఇంకోసారి చెప్పునా చెప్పునా చెప్పు చెప్పు చెప్పు.
హలో ఫ్రెండ్స్, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Bye friends.
Okay friends, మా వీడియో కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయినా చేయండి. ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే మరి ఉంటాను, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Okay friends, bye.